శుభోదయం అండి అందరికీ. ఈరోజు నేను వేపాకులతోని మొక్కలకి ఫెర్టిలైజర్ తయారు చేద్దాం అనుకుంటున్నాను. ఇది మొక్కలకి చాలా బాగుంటుందండి. ఇదిగోండి వేపాకులు, ఇవి తెచ్చి రెండు రోజులు అయిందండి. నాకు ఇవి చేయడానికి ఖాళీ అవ్వలేదు, కొంచెం ఓడాయి. ఓడినా పర్వాలేదండి, ఫ్రెష్వే ఉండాలని ఏం లేదు. వీటిని ఇప్పుడు వీటిలో తీ గిన్నెలోకి తీసుకొని దీన్ని నింపు వాటర్ వేసుకుంటానండి. వాటర్ వేసుకొని ఇగో ఇన్ని లీవ్స్ తీసుకున్నాను. ఇదిగోండి ఇన్ని లీవ్స్కి ఈ ఇది ఈ దీంతో నీళ్ళు సరిపోతాయి. ఇవి ఆకులు తీసుకొని దూసుకోవాలండి. ఫ్రెష్వే ఉండాలని లేదండి, టూ త్రీ డేస్ అయినా ప్రాబ్లం లేదు. క్లీన్ చేయవలసిన అవసరం కూడా లేదు, మొక్కలకే కదండి. కానీ ఈ ఫెర్టిలైజర్ మాత్రం మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ ఒక్కసారి ఆకుల మీద స్ప్రే చేయగానే చాలా ఫ్రెష్గా ఉంటాయండి లీవ్స్ అన్నీని. ఇది నేను చాలాసార్లు ట్రై చేశాను, రిజల్ట్ అయితే చాలా బాగుంది. మీరు అందరు కూడా ట్రై చేయండి. దీన్ని నింపు వాటర్ వేసుకొని హాఫ్కి వచ్చినంత వరకు బాయిల్ చేసుకోవాలండి. చేసుకొని మళ్ళీ అందులో మనం వాటర్ కంటెంట్ కలుపుకోవాలి. కలుపుకొని స్ప్రే బాటిల్లో వేసుకొని మొక్కలకు స్ప్రే చేయాలి. తర్వాత ఇవి ఉడకబెట్టేసిన తర్వాత ఉడకబెట్టాలండి. ఉడకబెట్టిన తర్వాత ఈ లీవ్స్ని కూడా మళ్ళీ వేస్ట్ చేయకుండా దాన్ని మళ్ళీ మనం కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు. ఇది కూడా వేళ్ళకి ఆటలకి చెద గట్ట ఏమీ లేకుండా, చీడ పురుగులు గట్ట లేకుండా బాగా యూజ్ అవుతుందండి. ఇదిగోండి పొయ్యి మీద పెట్టేసుకున్నాను నేను స్టీల్ గిన్నెలోని. ఇలా వేసుకొని ఇప్పుడే పెట్టాను. ఇంకా కొంచెం ఫుల్గా నింపేస్తే వాటర్. ఇప్పుడు ఇంత క్వాంటిటీ పెట్టుకున్నాను కదండి, ఇది పావు వంతు వరకు ఇంతవరకు బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత అప్పుడు పొయ్యి ఆఫ్ చేసుకోవాలండి. అప్పుడు దాని తాలూకు రసం అంతా మొత్తం దిగుతుంది. ఇదిగోండి పావు వంతు మరిగింది, ఇంకా కొంచెం మరగాలి. ఇంకొంచెం బాగా మరిగితే లిక్విడ్ కొంచెం చిక్కగా వచ్చినట్టు ఉంటుంది. పక్కన కొబ్బరి ఉండలకు తయారు చేస్తున్నానండి. మా వాళ్ళకి చాలా ఇష్టం కొబ్బరి ఉండలు అంటే. ఇంటి పనులు, వంట పనులు, గార్డెన్ పనులు అన్నీ మరి మనమే కదా చూసుకోవాలి. లిక్విడ్ తయారైపోయిందండి. ఇక పొయ్యి ఆఫ్ చేసేసాను. ఇంత పావుంతు మరిగిపోయింది, ఎందుకంటే మిగిలినంతా కూడా ఇంకా లీవ్సే ఉంటాయి. ఇదిగోండి వాటర్ చూసారా ఎలా వచ్చిందో, ఇలా ఈ కలర్లోకి వచ్చేయాలి వాటరు.
పావు వంతు అయిపోయింది. ఇది బాగా చల్లారాలి. చల్లారిన తర్వాతే దీంట్లో మళ్ళీ వాటర్ ఎంత కావాలంటే అంత కంటెంట్ కలుపుకొని మనం మొక్కలకు స్ప్రే చేసుకోవాలి. ఇక పక్కన నాకు కొబ్బరి ఉండలు కూడా తయారైపోయినాయి. ఇంకా రెండు పనులు ఒకసారి అయిపోతాయండి ఇలాంటివి పెట్టుకుంటే చక్కగాను. ఈ పని చేసుకోవచ్చు, ఆ పని చేసుకోవచ్చు. అయిపోయింది, కొబ్బరి ఉండలు కూడా నాకు తయారీ అయిపోయింది. కొబ్బరి ఉండలు రెడీ అయిపోయింది. ఇదిగోండి వాటరు, కానీ చాలా వేడిగా ఉంది. చాలా టైం పట్టేస్తుంది చల్లారడానికి. బాగా చల్లగా అయిన తర్వాతే దీన్ని ఫిల్టర్ చేయాలండి. ఇప్పుడు మార్నింగ్ లేచి, మరి నైట్ వేడిగా ఉంది కదా చేయలేదు, మార్నింగ్ లేచి ఇగో ఫిల్టర్ చేస్తున్నాను. చూడండి ఇలా ఉంటుంది మార్నింగ్కి. ఇలా మళ్ళీ చెక్కదే వాడండి, స్టీలు గట్టా ఏం పెట్టొద్దు కలిపేది. దీన్ని ఇప్పుడు ఫిల్టర్ చేసుకుంటాను. చూడండి కలరు టీ డికాషన్లో వచ్చింది, ఎంత బాగుంటుందో. అంటే మనం తాగడానికి కాదు, మొక్కలకు బాగుంటుంది. ఈ ఫెర్టిలైజర్ మాత్రం మొక్కలకి చాలా బాగుంటుంది, మంచి యూజ్ఫుల్ అవుతుంది, చాలా ఫ్రెష్ అయిపోతాయి. స్ప్రే చేయగానే ఓడిన మొక్క అయినా వెయ్యగానే ఫ్రెష్ అయిపోతాయండి. ఎందుకంటే నేను చాలాసార్లు ట్రై చేశాను. వీక్లీ వన్స్ కానీ టెన్ డేస్కి ఒకసారి కానీ ఫెర్టిలైజర్ కానీ మొక్కలకి ఇస్తే చాలా హెల్తీగా ఉంటాయి. ఇంత లిక్విడ్ వచ్చింది. ఇంత కంటెంట్కి నేను మళ్ళీ ఇంతే వాటర్ కలుపుకుంటాను. ఫెర్టిలైజర్ సేమ్ టీ డికాషన్ లాగే ఉన్నది. దీన్ని ఇప్పుడు నేను స్ప్రే బాటిల్కి వేసుకుంటాను. వేసుకొని ముందు లీవ్స్ అన్నిటికి స్ప్రే చేస్తాను ఇది. తర్వాత మొదలలోనే కొంచెం వేసి వేస్తానండి. మిల్లీ బగ్స్కి మాత్రం అదే మందార మొక్కలకి వాటికి మిల్లీ బగ్స్ ఉంటాయి కదా, వాటికైతే ఇంత ఇంకా బాగా పనిచేస్తుందండి. వీక్లీ వన్స్ మాత్రం ఇలాగా ఈ లిక్విడ్ మాత్రం మిల్లీ బగ్స్కి వేస్తే వెంటనే అవి పోతాయి. ఈ వైట్ మిల్లీ బగ్స్ స్టార్టింగ్లో ఉంది, ఇవి మాత్రం భలే పోతాయండి లిక్విడ్ వల్ల. ఒక్కసారి కొడితే మరి రాదు. నేను రెండు నెలల క్రితం ఎప్పుడో ఈ ఫెర్టిలైజర్ వేసాను ఈ మొక్కకి, అప్పటి నుంచి ఇప్పటి వరకు రాలేదు, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. కానీ ఈ లిక్విడ్ వేయగానే లీఫ్ మాత్రం రీఫ్రెష్, వెంటనే రీఫ్రెష్ అవుతుందండి. ఎంత తాజాగా వచ్చేస్తాయో అవి. అంటే వాటిని చూస్తే మనకు అంత ఆనందంగా ఉంటుంది. వెయ్యగానే అవి ఎంత హాయిగా వాటికి అనిపిస్తే మరి నాకు తెలియదు, కానీ మరి ఇది వేయడం వల్ల వాటికి అంత కూల్గా ఉంటుంది ఏటో మరి నాకు తెలియదండి. దీని రిజల్ట్ ఈ ఈ ఫెర్టిలైజర్ రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూసారా ఎంత ఫ్రెష్ అయిపోయిందో.
ఎక్కువ పురుగు గట్ట చీడ పురుగులు గట్ట ఏమైనా ఉంటే మాత్రం వీక్లీ వన్స్ ఇది ఇవ్వండి, రిజల్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఎంత ఫ్రెష్ అయిపోయిందో. మీకు కావాలంటే మీరు ట్రై చేసుకోండి. ఓడిన ఆకుల మీద ఒక్కసారి ఫెర్టిలైజర్ కొట్టండి, సూపర్గా ఉంటుంది రిజల్ట్. చూడండి. ఇదిగోండి గులాబీలు, ఇవైతే మొత్తం మళ్ళీ చిగురు వచ్చింది. మొన్న ఆనియన్ ఫెర్టిలైజర్ ఫెర్టిలైజర్ ఇచ్చాను కదా. ఇక మొగ్గ చూడండి, అస్సలు చాలా మొగ్గ, చెట్టు అంతా మొగ్గే. చాలా రిజల్ట్ ఉంటుందండి ఫెర్టిలైజర్ల వల్ల. పువ్వు పూయలేని మొక్కలకైతే చాలా బాగా యూజ్ అవుతాయి. కాయగూరల మొక్కలకి బాగా యూజ్ అవుతాయి క్రోటన్స్ కన్నాను ఇలాంటి వాటికి బాగుంటాయి. మళ్ళీ దీనికి లిక్విడ్ ఇస్తాను. అంటే వీటికి బలాన్ని చేకూర్చడమేనండి, పూత బాగుంటాయి అన్నీని. అంటే పువ్వు రాలేని మొక్కలకి కూడా వెంటనే పూత వస్తే స్టార్ట్ అవుతుంది. ఇలా వేసుకోవడమే. నేను ముందు లీవ్స్ అన్నిటికి లిక్విడ్ స్ప్రే చేస్తాను, తర్వాత మొదల్లోని ఒక టీ గ్లాసు రెండు టీ గ్లాసులో వేసుకుంటానండి. ఇదిగోండి మొగ్గ, ఇగో మా తులసమ్మ. మనం ఏదైనా ఫెర్టిలైజర్ ఇస్తే మాత్రం గత్తం మాత్రం డ్రై ఉండాలి. డ్రై ఉండేటప్పుడే మనం ఫెర్టిలైజర్ ఇవ్వాలి, వాటరింగ్ చేసిన తర్వాత ఇవ్వకూడదు. తర్వాత ఇగో ఇందులో టమాటా మొక్కలు వేసిందండి. ఇది అసలు పువ్వు రాలేదు. మొన్న ఆనియన్ది పెట్టాను కదా రైస్ వాటర్తో ఉంది, అది వేసిన రెండు రోజులకే ఇగో ఫ్లవర్ వచ్చింది. అంటే బలం వస్తుందండి ప్లాంట్స్కి. ఈ ఫెర్టిలైజర్ వల్ల అయితే ఇంకా బాగా వస్తుందండి. మొదలకి ఇది మళ్ళీ రెండు మొక్కలు ఉన్నాయి ఇందులో, వీటికి మళ్ళీ వేరేగా వేసుకోవచ్చు. స్ప్రేతో చూపించాలని చూపిస్తున్నాను. ఇదిగోండి నాకు మిల్లీ బగ్స్ స్టార్ట్ అయ్యాయి. ఇవి స్టార్టింగ్ ఉండేటప్పుడే జాగ్రత్త పడాలి మనం, ఎక్కువైపోయాయి అంటే చాలా ఇబ్బంది పడిపోతాం. స్టార్టింగ్ ఉండేటప్పుడే చూసుకొని మనం ఎలాంటి లిక్విడ్ ఏమైనా ఇచ్చేస్తే మొత్తం పోతాయండి. అసలు నాకు ఈ మొక్క అయితే పాడైపోయింది నేను క్యాంప్ వెళ్ళేటప్పుడు. ఇలా తీసుకొని చేస్తే ఆకులు కూడా మంచి ఫ్రెష్ అయిపోతాయి. ఎక్కడుందో మొత్తం చూసుకొని చిన్నదున్నా కొట్టేస్తే పోతుందండి.
స్టార్టింగ్లో ఉన్నాయి నాకు ఇంకా చిన్న చిన్నవి. అది ఇలా తీసుకొని ఇలా పట్టుకొని కొట్టేసుకోవడమేనండి. ఇదైతే నాకు కొన్ని రోజులు లేగలేదండి మందారం, చిట్టు మందారం అంటారు కదా, కానీ ఈ లిక్విడ్ ఒక మూడు నాలుగు సార్లు ఇచ్చిన తర్వాత అప్పుడు పూత వచ్చిందండి. టేబుల్ రోజ్ ప్లాంట్స్కి అయితే ఇంకా బాగా పనిచేస్తుంది లిక్విడ్. ఫ్లవరింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ఎప్పుడైనా పురుగు పట్టినట్టు ఉంటే మాత్రం అక్కడికి ఆ ముక్క తీసేసి లిక్విడ్ కొట్టేస్తాను నేను. మరి ఇంకా అసలు ఆ పురుగు అనేది మరి రాదండి. చాలా బాగా పనిచేస్తుంది. ఫ్లవర్ కూడా చాలా పెద్దది వస్తుంది దీనివల్ల. వేపాకు ఇలా డ్రై చేసుకుంటానండి ఎండలో పెట్టుకొని, దీన్ని కంపోస్ట్ కింద తయారు చేసుకుంటాను. ఇది మట్టిలో టూ డేస్ ఎండిపోయిన తర్వాత మట్టిలోని కలిపేసుకొని కంపోస్ట్ కింద తయారు చేసుకుంటాను.